అన్న, కొంచెం వెనక్కున్నాను మీరు సభలో మీచేవాళ్ళు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముస్తాబాద్ గ్రామం నుంచి మాజీ సర్పంచ్ గారి అబ్బాయి అలాగే మరో ఇరవై మూడు మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళని సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించాం. నిన్న సోరంపల్లి గ్రామం నుంచి ఎంపీటీసీ, అలాగే సోరంపల్లి గ్రామం నుంచి మాజీ బ్యాంక్ ప్రెసిడెంట్ గారు, సోరంపల్లి గ్రామం నుంచి మాజీ పార్టీ ప్రెసిడెంట్, అలాగే ఇద్దరు కన్వీనర్లు, అలాగే గొల్లనపల్లి నుంచి మాజీ ఎంసీ డైరెక్టర్ గొల్లనపల్లి ప్రసాద్ గారు, అలాగే గొల్లనపల్లి సర్పంచ్ గారు, బీబీగూడెం నుంచి ప్రస్తుత బ్యాంక్ ప్రెసిడెంట్ బుల్లి గారు, అలాగే ఇద్దరు మాజీ సర్పంచ్, ప్రజెంట్ సర్పంచ్, అలాగే గొల్లనపల్లి, చెక్కవరం, బీబీగూడెంకి సంబంధించి ఎంపీటీసీ గారు, ఇంకా కొత్తగూడెంకి సంబంధించిన ఐదు గ్రామాల నుంచి నిన్న రాత్రి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
మాజీ కన్వీనర్, ఇద్దరు కన్వీనర్లు, మాజీ ఒక వార్డు నెంబరు, ఇద్దరు మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీ కూడా.
రాబోయే కాలంలో ఈ చేరికలు ఇంకా బలంగా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం నుంచి వైసీపీ ప్రభుత్వాన్ని ప్రారంభాలనే పవన్ కళ్యాణ్ గారి నినాదంలాగానే, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రం అధోగతి పాలైన రాష్ట్రం అభివృద్ధి క్రమంలో ముందుకెళ్దని ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. దానికి సంకేతంగానే ఈ చేరికలను నేను భావిస్తున్నా. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ జెండా ఎట్టి పరిస్థితుల్లో ఎగరేస్తాం.